ఎప్పుడు వచ్చామన్నది కాదు, ఎలా కొట్టబోతున్నామన్నదే అసలు సిసలైన పాయింట్. తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారం ఎలా చెలాయిస్తుందో మనం మాటల్లో చెప్పలేం. వ్యవస్థలన్నీ ఏ రకంగా పనిచేస్తున్నాయో కూడా ప్రజానీకం గమనిస్తూనే ఉంది చాలా క్లీన్గా. ఇక తాజాగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రంగంలోకి దిగారు. మంగళవారం తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో జరిగిన పార్టీ పిఏసీ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా పాల్గొనడమే కాకుండా కూటమి ప్రభుత్వ కక్ష రాజకీయాలపై ఆయన గట్టిగానే ఎండగట్టారు. రాష్ట్రంలో కూటమి పాలనలో వ్యవస్థలన్నీ దారితప్పిపోయాయని, దుష్ట సంప్రదాయాలకు తెరలేపుతున్నారని మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆవేదన వ్యక్తం చేశారు. ముంబై నటి జత్వానీని వేధించారు అంటూ సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ పరిణామంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అలాగే పిఏసీ మీటింగ్లో స్పందించడం జరిగింది. రాష్ట్రంలో ఒక భయానక వాతావరణం సృష్టిస్తున్నారని, ప్రజా సమస్యలు, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ప్రజల్లోకి వెళ్లకుండా డైవర్షన్ చేస్తున్నారని సీనియర్ ఐపీఎస్ అధికారి ఆంజనేయులను అరెస్ట్ చేయడం కూటమి కక్ష రాజకీయాలకు పరాకాష్ట అని jagan అన్నారు. ఇదే సమయంలో మరో ఇద్దరు పోలీస్ అధికారుల పట్ల ప్రభుత్వ తీరును కోర్టు తప్పుబట్టిన విషయాన్ని కూడా jagan ఇక్కడ స్పందించడం జరిగింది. మొదటిసారి ఇలాంటి దుర్మార్గాలు చూస్తున్నానన్నారాయన. ఒక వ్యక్తిని ఇరికించడానికి కూడా కేసులు క్రియేట్ చేయడం అన్నది ఎంత దారుణమో చూడండి అన్నారు. తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారు. రాష్ట్రం ఎటువైపు వెళ్తుందో అర్థం కావడం లేదు. రాష్ట్రంలోని వ్యవస్థలన్నీ దిగజారిపోతున్నాయి. దుష్ట సంప్రదాయాలకు తెరలేపుతున్నారు. ప్రభుత్వం ఇలా పోతే రాష్ట్రంలో అరాచకం తప్ప ఏం మిగిలదుగా. ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఇటీవల టార్గెట్ చేశారు. ఎలాగైనా మిథున్ రెడ్డిని ఇరికించాలని చూస్తున్నారు. కాలేజీ రోజుల్లో chandrababuను పెద్దిరెడ్డి ఎదిరించారట. కాబట్టే ఆయన మీద, ఆయన కుటుంబం మీద chandrababu కక్ష పెంచుకొని ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. లేని ఆరోపణలు, తప్పుడు సాక్ష్యాలు సృష్టించి పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారు. chandrababu హయాంలో లిక్కర్ స్కామ్ పైన గతంలో సిఐడి కేసు పెట్టింది. మనం తెచ్చిన liquor policy, YSRCP liquor policy విప్లవాత్మకమైంది. Private దుకాణాలు తీసేసి ప్రభుత్వమే నిర్వహించేది. లిక్కర్ అమ్మకాలు తగ్గిస్తే లంచాలు ఇస్తారా? అమ్మకాలు పెంచితే లంచాలు ఇస్తారా? ఈ అంశాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలి అని పిఎస్సి సభ్యులను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలక వ్యాఖ్యలే చేశారు. ఇక్కడితో ఆగలేదు. విశాఖపట్నం వేదికగా జరుగుతున్న భూదందాలపై కూడా jagan డైరెక్ట్ కౌంటర్ ఇచ్చారు. విశాఖపట్నం వేదికగా 3000 కోట్ల భూమిని ఊరు పేరు లేని కంపెనీకి కేవలం రూపాయలకే కట్టబెట్టేస్తున్నారు. లుల్లు గ్రూపుకు 1500 నుంచి 2000 కోట్ల విలువైన భూమిని ఇచ్చి పారేశారు. రాజధానిలో నిర్మాణపు పనులు అంచనాలు విపరీతంగా పెంచి దొబ్బుతున్నారు. అప్పటి రేట్లతో అప్పటి రేట్లతో పోలిస్తే సిమెంట్ రేటు కానీ స్టీల్ రేటు కానీ విపరీతంగా పెరిగాయి. 36,000 కోట్ల పన్నులను ఇప్పుడు ఏకంగా 77,000 కోట్లకు పెంచేశారు. జ్యుడిషియల్ ప్రీవ్యూ అనే విధానమే లేదు, రివర్స్ టెండరింగ్ తీసేశారు. మొబిలైజేషన్ అడ్వాన్సులు అంటూ కొత్తగా లంచాలకు తావితీసే కార్యక్రమం మొదలెట్టారు. ఇంత దోపిడీని గతంలో ఎన్నడూ కని విని ఎరగని స్థాయిలో ఈరోజు కూటమి సర్కార్ చేస్తుందని గతంలో అనేక సార్లు నేను చెప్పాను. గతంలో మనం చెప్పినట్టుగా ఎందుకు బటన్ను నొక్కలేదు అని అడిగాను. బటన్లు నొక్కితే chandrababu లాంటి వారికి ఏమీ చేతికి మిగలదు కాబట్టి బటన్ నొక్కడు అని మనం అన్నాము. ప్రజల ఖాతాలకే నేరుగా వెళ్ళేది అప్పట్లో. ప్రజల ఖాతాకు నేరుగా డబ్బు వెళ్తే chandrababu బటన్లు నొక్కుతారా? ఆలోచన చేయాలి. రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గిపోతున్నాయి. దేశవ్యాప్తంగా ఆదాయాలు పెరుగుతుంటే ప్రభుత్వ పెద్దల జేబులోకి ఆదాయాలు మాత్రం విపరీతంగా పెరుగుతున్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ స్పందించడం జరిగింది. ముఖ్యమైన ప్రజలకు సంబంధించిన సమస్య బయటకు వచ్చిందంటే వెంటనే Chandrababu and team divert topic అంటూ డైవర్ట్ చేస్తున్నారు. ఏమీ లేకపోతే jagan మీద ఎవరో ఒకరిని తీసుకువచ్చి మాట్లాడిస్తున్నారు, లేకపోతే ఎవరో ఒకరిని అరెస్టు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజల నోట్లోకి 4 ఏళ్ళు ఇప్పుడు ఎందుకు పోవడం లేదు? మన ప్రభుత్వ పథకాలన్నీ ఎందుకు రద్దయ్యాయి? సూపర్ 6, సూపర్ 7 హామీలు ఏమయ్యాయి? ఆరోగ్యశ్రీ పూర్తిగా ఎత్తిపారేశారు. 3,500 కోట్ల బకాయిలు ఎందుకు పెట్టారు? ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు. ప్రతి క్వార్టర్కు 700 కోట్లు ఇవ్వాలి. ఫీజు రియంబర్స్మెంట్ వసతి దీవెన కింద 3,900 కోట్లు బకాయి గత ఏడాది పెట్టారు. ఇప్పుడు ఈ ఏడాది ప్రారంభమైంది. మళ్ళీ ఈ ఏడాది ఫీజు రియంబర్స్మెంట్ కలుపుకుంటే 7,000 కోట్లకు గాను 700 కోట్లు ఇచ్చారు. ఏ రైతుకు గిట్టుబాటు ధర లేదు, పెట్టుబడి సహాయం లేదు, ఉచిత పంటల బీమా లేదు, వ్యవస్థల్లో పారదర్శకత అసలే లేదు. పెన్షన్లు 4 లక్షలు తగ్గించారు. కొత్తగా ఒక్క పెన్షన్ ఇచ్చింది దాఖలాలకు పోలేదు. ఎక్కడ చూసినా రెడ్ బుక్ పాలనే కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో పిఎస్సి గణనీయమైన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంటుందని jagan ఇక్కడ చెప్పుకోవడం విశేషం. క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు మమేకం కావాలని జిల్లా అధ్యక్షులను సమన్వయం చేసుకోవాలి. పార్టీ నిర్మాణంలో కీలక భాగస్వామిగా అందించాలి. పార్టీ అధికారంలోకి వస్తుంది, మరింత ప్రజలకు సేవలు అందిస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు, ఉండదు, ఉండబోదు అన్నారు jagan. పార్టీకి చెందిన ప్రతి కార్యక్రమాన్ని మనది అనుకుని ముందుకు తీసుకుపోవాలి. అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళాలి. మన పార్టీకి పెద్దగా మీడియా సపోర్ట్ లేదు. టీడీపీ పత్రికలు, అనేక ఛానళ్లు ఉన్నారు. వాళ్లకు సోషల్ మీడియాలో వారికి ఉన్మాదులు ఉన్నారు. అందుకే గ్రామ స్థాయిలో కార్యకర్తను బలంగా తయారు చేయాలి. మనం అన్యాయాలను ఎదిరించడానికి, ప్రజల ముందు పెట్టడానికి ఫోన్ అనే ఒక బ్రహ్మాండమైన సాధనను వాడుకోవాలి. దీనిపై అందరికీ అవగాహన కల్పించాలి. కాంగ్రెస్ పార్టీని విభేదించే బయటకు వచ్చినప్పుడు మనపై ఎప్పటి మాదిరిగానే మనపై తప్పుడు ప్రచారాలు, దుర్మార్గపు ప్రచారాలు చేశారు. కానీ ప్రజలు మనల్ని నమ్మారు, ఆశీర్వదించారు. ఇప్పుడు కూడా chandrababuపై వ్యతిరేకత మోయడానికి వాళ్ళ మీడియా తెగ ప్రయత్నాలు చేస్తుంది. కానీ ప్రజల తీర్పే అంతిమం. వాళ్ళిచ్చే నిర్ణయాన్ని ఎవరు మార్చలేరు. రాష్ట్రాన్ని ఒక భయంలో పెట్టి పాలన కొనసాగించాలన్న chandrababu Naidu ధోరణిపై ఖచ్చితంగా ప్రజలు తగిన రీతిలో స్పందిస్తారు. chandrababu పెడుతున్న కేసులకు ఏమవుతుంది? జైలుకు పంపినంత మాత్రాన ప్రజా వ్యతిరేకతను అణిచివేయలేరు.
16 నెలలు నన్ను జైల్లో పెట్టారు. పార్టీని నడిపే పరిస్థితులు కూడా లేకుండా చేశారు. కానీ ప్రజలు ఆశీర్వదించారు. ఇవాళ ప్రతి గ్రామంలో మన పార్టీ ఉంది, ఎవరూ ఆపలేరు. ఈ ప్రభుత్వం ఎన్ని కేసులు పెడితే ప్రజలంతా స్పందిస్తారని jagan చాలా ఉద్వేగమైన స్పీచ్ను కొనసాగించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైన స్పీచ్ ఎంతో అవసరమైన టైంలో ఖచ్చితంగా ఇచ్చి తీరారు. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత భావన ఎక్కడ అధికార పార్టీకి పెరుగుతుందో గమనించాం, కాస్త సమయం ఇచ్చాం. ఇప్పుడు గనక మనం మేలుకోకపోతే ఇక ముందు కష్టమవుతుంది. టైం వస్తుందిలే, టైం ముందుందిలే అనుకోవడానికి వీలు లేదని ఖచ్చితంగా jagan ఈ మాటలు చెప్పారు. కలియుగంలో రాజకీయాలు ఈ రీతిలోనే ఉంటాయి. కానీ భయపడి రాజకీయాలు మానుకుంటారు అనుకోవడం పొరపాటు. ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్రలు, పన్నాగాలు తాత్కాలికం. మన పార్టీకి ఉన్న విలువలు, విశ్వసనీయత మనల్ని ముందుకు నడిపిస్తాయి. ప్రజలకు చేసిన మంచి ఇంకా ఆయా కుటుంబాల్లో బతికే ఉంది. ఈ మేరకు పిఏసీ సభ్యులు కార్యకర్తలకు దిశానిర్దేశం చేయాలని jagan చెప్పారు. వారిలో స్ఫూర్తిని ఖచ్చితంగా నింపే ప్రయత్నం చేయాలి. కష్టాల నుంచే నాయకులు ఎదుగుతారు. ప్రతిపక్షంలో మనం చేసే పోరాటాలకు ప్రజలు గుర్తిస్తారు, ఆశీర్వదిస్తారు. సమయం వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం చేసే పోరాటాలు, ప్రజా సమస్యల పట్ల స్పందిస్తున్న తీరు ప్రజలు ఖచ్చితంగా గుర్తిస్తారన్నారు jagan. ఒక పార్టీకి నాయకుడిగా వారి పనితీరు కూడా నా దృష్టికి వస్తుంది. ఇంకా టైం ఉందిలే, తర్వాత చూద్దాంలే అన్న ధోరణి అస్సలు వద్దు. పార్టీలో అత్యుత్తమ స్థాయిలో ఉన్న మీరు స్పందిస్తే ఆ సంకేతం పార్టీ శ్రేణులకు వెళ్తుంది, ప్రజల్లోకి మరింత వెళ్తుంది. ఈ 3 సంవత్సరాలు కూడా ప్రజల్లో ఉద్రిక్తంగా వెళ్ళాలి. ప్రజల తరపున గట్టిగా ప్రశ్నించాలి. వచ్చే 3 సంవత్సరాల్లో పూర్తిగా ఊహించని మార్పు వస్తుంది. మీరు చూడండి, ఆశ్చర్యపోతారు. ఎలాంటి పరిస్థితి వస్తుందో, ప్రజలు ఏ రకంగా చీకొడతారో ప్రభుత్వాన్ని, కూటమి సర్కార్ని రాబోయే కాలమే డిసైడ్ చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా రాజీ పడొద్దు. ప్రతి సమావేశంలోనూ అజెండాను నిర్దేశించుకుని దానిపై డిస్కషన్ చేయాలి. పార్టీకి సూచనలు చేయాలి. పార్టీ ఐక్యంగా ఉండి పార్టీ కార్యక్రమాలను బలోపేతంగా చేస్తూ ముందుకెళ్ళాలి. ఏ జిల్లాల్లో ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మనదే అనుకొని దాన్ని పరిష్కరించుకొని ముందుకు అడుగులు వేయగలిగితేనే పార్టీకి గొప్ప స్థాయిలో క్రెడిబిలిటీ పెంచుకున్నట్టు అవుతుంది. వెంటనే కమిటీలు ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళాలి. ఎవరో ఏదో ఆదేశాలు ఇస్తారులే అన్న పాత ధోరణి మాత్రం ఉండాల్సిన అవసరం అసలు లేదన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మాదిరిగా ఎవరో వచ్చి ఏదో చెబితేనే మేము ముందుకు అడుగులు వేస్తామన్న ఆలస్యం అవసరం లేదని, మీకు మీరే నాయకులుగా ముందుకు అడుగులు వేయగలిగితేనే పార్టీ గొప్ప స్థాయికి ముందుకెళ్తుందన్నారు. పార్టీని బలోపేతం చేయడం అన్నది ముఖ్యమని, ప్రజలకు అండగా ఉండడం అన్నది మరోసారి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది అన్నారు. కాలం అన్నది ఎప్పుడు ఒకేలా ఉండదు. ఈరోజు చేస్తున్న ప్రతి తప్పు కూటమికి రేపు పెను శాపంగా మారుతుంది. ఆ శాపమంతా రేపు ysrcppartyకి బలమై విజయం సాధిస్తుంది అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిఏసీ మీటింగ్లో చాలా బలంగా, చాలా ఉద్రేకమైన స్పీచ్తో దంచి కొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఎంతో బలాన్ని కూడా వైసీపీ పార్టీకి, క్యాడర్కి ఇచ్చిందని చెప్పొచ్చు.